తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా నీతి నిజాయితీ విలువల్ని మరిచి ఏ రకంగా దిగజారిపోయింది అనే దానికి నేను ఇప్పుడు చెప్పబోయేదే ఒక ఉదాహరణ. తెలంగాణలో ఎంతో పేరు పొందిన, ఎంతో నీతి నిజాయితీ పరుడైనటువంటి ఒక ఎమ్మెల్యే గుమ్మడి నరసయ్య గారు జగన్మోహన్ రెడ్డి గారి పాలన మీదను, జగన్మోహన్ రెడ్డి గారి మీదను విమర్శలు చేశాడు అని చెప్పి ఎంత అభూత కల్పన చేస్తూ జనాల్ని ఇదే నిజమని నమ్మేటట్టుగా వాళ్ళ సోషల్ మీడియాలో నమ్మించడానికి విశ్వ ప్రయత్నం చేశారు. దీనికి గుమ్మడి నరసయ్య గారు ఒక చెక్ పెడుతూ, నేను జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విమర్శలు చేయలేదు, జగన్మోహన్ రెడ్డి గారిని నేను ఏ రకంగానూ దుర్భాషలు ఆడలేదు అనే దాని మీద వివరణ ఇస్తూ ఒక వీడియో రిలీజ్ చేశారు. ఈ వీడియో చూశాక టీడీపీ తను చేసే అబద్ధాలని ఏ రకంగా నమ్మించాలని చూస్తుందనే దాని మీద ఆంధ్రప్రదేశ్ ప్రజలే ఒక నిర్ణయం తీసుకుంటారు. జై హింద్, జై జగన్.